గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో కృష్ణకుమారి గారు ఉన్నారు. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, ఎప్పుడూ లేని విధంగా హైదరాబాద్ నుంచి ఏపీ ఏపీలో ఉన్న పీపుల్ అంతా ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఓట్ చేయడానికి ఏపీ వెళ్తున్నారు. అంటే దీని ప్రకారం చూస్తే ఎక్కువ ఓటింగ్ జరుగుతుంది అని అనుకోవచ్చా?
తప్పకుండా. ఆంధ్రప్రదేశ్కి ఈ సంవత్సరం బంపర్ ఆఫరు. రెండో సంక్రాంతి ఇది. మొన్న జనవరిలో ఒక సంక్రాంతి, ఇది రెండో సంక్రాంతి. పండగ వచ్చింది, అందరూ వెళ్తున్నారు. నిన్న నుంచి మొదలైపోయింది. నిన్నటి నుంచి టోల్ గేట్స్ దగ్గర హడావుడి స్టార్ట్ అయిపోయింది. దాదాపు రాత్రి రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర నుంచి ఎల్బీ నగర్ వరకు ట్రాఫిక్ జామ్. అంటే ఈ విధంగా ఇంత పండగప్పుడు తప్పితే విజయవాడ రోడ్లో అంత ట్రాఫిక్ ఉండదు, దసరాకి సంక్రాంతికి అట్లా అయితే వెళ్తున్నారు. మరి ఎప్పుడూ లేనిది ఇంతమంది ఎందుకు వెళ్తున్నారు? ఏ పోయినసారి ఎన్నికల్లో కూడా ఇంత వెళ్ళలేదు, వెళ్ళారు కానీ మరి ఇంత వెళ్ళలేదు. ఇప్పుడు సాఫ్ట్వేర్ పీపుల్లో ఒక రకంగా చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత అంతగా అంతకుముందు రాజకీయాల గురించి ఆలోచించిన వాళ్ళందరూ కూడా రాజకీయాల గురించి ఆలోచించడం మొదటిసారిగా మొదలెట్టారు. పల్లెటూర్లలో ఉండేవాళ్ళు, ఈ వ్యవసాయం చేసుకునేవాళ్ళు, సాయంకాలం పని పాట లేని యూత్ మాత్రమే రాజకీయాల గురించి మాట్లాడతారు అని అనుకు అనుకునేవాళ్ళు. అంటే కాస్త ఖాళీ టైం దొరికినప్పుడు కూర్చుని మాట్లాడుకుంటారు. ఈ ఉద్యోగస్తులు వీళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, అస్సలు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు ఈ రాజకీయాల మీద అనుకునే పరిస్థితి నుంచి ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎక్కువగా ఆలోచించిన విషయం ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో ఎక్కువ బ్రౌజ్ చేసింది కానీ, ఎక్కువ గమనించింది కానీ, ఎక్కువ వార్తలు చూసింది కానీ, అన్ని వార్తల్లో కూడా అంతా రాజకీయమే చూశారు వాళ్ళు. అంటే మొదటిసారి ఒక రకంగా అసలు మన చుట్టూ ఏం జరుగుతుంది అనేది ఆలోచించడం మొదలెట్టారు సాఫ్ట్వేర్ వాళ్ళు. అంతకుముందు అసలు సాఫ్ట్వేర్ వాళ్ళకి అసలు పక్కనేం జరుగుతుందో ఏంటో వాళ్ళకి అసలు పట్టేది కాదు. అలాంటిది ఆలోచించడం మొదలెట్టారు. మొదలెట్టి ఎక్కడికక్కడ ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సందర్భంగా వాళ్ళు కొవ్వొత్తుల ప్రదర్శనలు చేయటం కావచ్చు, లేకపోతే ఒక రకం మీటింగులు, అంటే నాలుగు రోడ్ల కూడల దగ్గర సర్కిల్స్ దగ్గర మీటింగులు పెట్టడం అది మనం చూసాం. హైదరాబాద్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా జర్మనీలోను, జపాన్లోను, అమెరికాలోను, లండన్లోను, న్యూజిలాండ్లోను, ఆస్ట్రేలియాలోను ఇలా తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడల్లా కూడా ఈ మీటింగులు జరిగాయి. జరిగి వాళ్ళందరూ బాగా దానిలో మనస్ఫూర్తిగా పాల్గొనటం కూడా మనం చూసాం. ఇక అన్నిటిని మించి దానికి కొసమెరుపు ఏంటి అంటే, హైదరాబాద్లో ఒక లైవ్ కన్సర్ట్ జరిగింది చంద్రబాబు నాయుడు మీద.
ఆ దానికి ఆ స్టూ స్టేడియం మొత్తం కిక్కిరిసిపోయి ఆ రోజు కూడా ఇంతే. ఇవాళ దారులన్నీ ఆంధ్ర వైపు ఎట్లా చూపించినాయో గచ్చిబౌలి స్టేడియం వైపే దారులన్నీ చూ అక్కడికే వెళ్ళినాయి. కార్లు, ఫోర్ వీలర్సు, టూ వీలర్సు, చాలా హంగామా జరిగింది. వెళ్ళని వాళ్ళు కూడా అరే మనం వెళ్ళకపోతే అని మిస్ అయ్యామే అనే ఒక ఫీలింగ్లోకి వెళ్ళిన పరిస్థితి. సరే, ఇవన్నీ ఏంటి, ఒక రకంగా ఎవరైతే రాజకీయాలు ఇది మన మన టాపిక్ కాదు, ఇది మనకు సంబంధించింది కాదు అనుకుని వదిలిపెట్టేసిన వాళ్ళందరూ రాజకీయాల గురించి ఆలోచించేటట్లు చేసింది ఆ చంద్రబాబు నాయుడు అరెస్టు అనేది. ఆ రోజు నుంచే ఒక రాజకీయ చైతన్యం వచ్చింది ఒక రకంగా. అప్పటి నుంచినే ఆంధ్రాలో ఓటు లేకపోతే ఓటు వేసేదేంటి, ఏ ఓటు వేయకపోతే ఏమవుతుంది అనుకున్న వాళ్ళందరూ కూడా తెలంగాణలో ఓట్లుంటే కూడా ఈ ఓటును తీసేసుకుని ఆంధ్రాలో ఓట్లు తెచ్చుకున్న సందర్భం చూసాం మనం. ఈ మధ్య ఒక ఆరు నెలలుగా జరుగుతున్నది అదే.
అవును.
దీనికి ఒక రకంగా టీడీపీ పార్టీ కూడా బాగానే విశేష కృషి చేసిందని చెప్పొచ్చు. దాదాపు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు ఒక సెల్ పెట్టి, ఏది ఈ ఓటర్ లిస్టుకు సంబంధించిన సెల్ పెట్టి మన పార్టీకి ఓట్లు వేస్తారు అనుకున్న సానుభూతి పరుల ఓట్లు ఏవైతే తీసేస్తున్నారో, ఏవైతే క్యాన్సిల్ అవుతున్నాయో, ఓట్లు రద్దు అవుతున్నాయో అవన్నీ ఏంటి అని డేటా తీసుకోవటము, అవి మళ్ళీ తిరిగి చేర్పించుకోవటము, దొంగ ఓట్లు ఏవైనా చేరుతున్నాయా అని చూడటము, అలాగే దొంగ ఓట్లు ఏమైనా వచ్చి చేరుతూ ఉంటే దానికి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడము, ఇదే పనిలో ఉన్నారు వాళ్ళు. ఎందుకు చేశారు ఈ పని అని అంటే, వైసీపీ పార్టీ వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఎలక్షన్లకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గానికి పదివేలు, పదిహేను వేలు, గరిష్టంగా ముప్పై వేలు చేర్పించిన సందర్భం. అవన్నీ తర్వాత వీళ్ళు అసలు ఇక్కడ ఇన్ని ఓట్లు ఎలా వచ్చాయి వైసీపీకి అని చెప్పి చూసుకుంటే చాలా దొంగ ఓట్లు చేర్పించినవి ఉన్నాయి. పైగా ఈ బండారం ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మరీ బయటపడింది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కర్ణాటక తమిళనాడు నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాళ్ళకి డిగ్రీలు ఉన్నట్టుగా చూపించి ఏం చదువుకున్నారు అని ఎవరన్నా అడిగితే టెన్త్ క్లాస్ అన్న వాళ్ళు ఉన్నారు, ఎయిత్ క్లాస్ అన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఇలా అడుగుతారని తెలియదు వాళ్ళకి. అక్కడ బండారం బయటపడింది. అయితే ఇలాంటివన్నీ చూసి వాళ్ళు బాగానే అప్రమత్తం అయ్యారని చెప్పొచ్చు. అసలు వాళ్ళు చేస్తున్న కృషి పక్కన ఉంచితే ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా బాగా వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా తమ ఓటుని నమోదు చేసుకునే విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. అసలు హైదరాబాద్ నుంచి ఓటర్లు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళడమే కాదు, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వీసా ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు చాలామంది ఆంధ్రప్రదేశ్కి ఓటు వేయడం కోసం, అంటే వాళ్ళ ఊర్లో ఓటు ఉంటే గనక ఓటు వేయడం కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు ఎన్ఆర్ఐస్. అంటే ఈ ఈ స్థాయిలో ఇవాళ ఇంతమంది ఎందుకు ఆలోచిస్తున్నారు అని చూస్తే మనకి ఒకటే కారణం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి పాలన పూర్తిగా విఫలం చెందటం వల్ల అక్కడ పరిశ్రమలు రాకపోవటము, తద్వారా ఈ రాకపోవటం వల్ల నిరుద్యోగం పెరగటము, ఈ నిరుద్యోగులంతా ఎక్కడో చోటకి పొట్ట చేత పట్టుకొని వలస వెళ్ళిపోవటము, లేదు అంటే గనక అక్కడే ఉండి తల్లిదండ్రులకి ఏమన్నా పెన్షన్ డబ్బులు వస్తే ఆ పెన్షన్ డబ్బులు తీసుకొని గంజాయి తాగటము, లేకపోతే చీప్ లిక్కర్ తీసుకొని తాగటము, ఇలా చేస్తూ ఉన్నారు తప్పితే ఏ యువత కూడా సంతోషంగా నేను నా ప్రాంతంలో నేను సంతోషంగా ఉన్నాను అనేవాళ్ళు చాలా తక్కువ స్థాయిలో ఉండేసరికి ఇది బాగా ఆలోచించే పాయింట్ అయింది, టర్నింగ్ పాయింట్ అయింది ఒక రకంగా. అలాగే మనకి ఒక పక్క ఆంధ్రప్రదేశ్ గురించి ఒక పాజిటివ్ కామెంట్ ఏంటి అంటే ప్రజల్లో కొనుగోలు శక్తి పెరిగింది అని. నిజమే, కొనుగోలు శక్తి పెరిగింది. ఎలా పెరిగింది? ఈ పెన్షన్ డబ్బులు రావటము, ఈ అమ్మఒడి పథకంలో డబ్బులు రావటము, ఇట్లాంటి వాటి వల్ల కొనుగోలు శక్తి పెరిగింది. డబ్బులు వస్తున్నాయి కదా, గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది కదా, అవి ఖర్చు పెడుతున్నారు. కానీ కొనుగోలు శక్తి ఎప్పుడు పెరిగితే ఆ రాష్ట్రం ముందంజలో ఉంటుంది అంటే ఉత్పాదకత పెంచడం ద్వారా వచ్చే జీతా వచ్చిన జీతాలు ఖర్చు పెట్టడం వల్ల, అంటే మనం ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టడం, వినియోగం చేయటం ద్వారా వచ్చే పరిస్థితి మనం దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి, దాన్ని మనం ఆహ్వానించాలి. అంతేగాని ఎవరో వచ్చి మనకు దానం చేసిన డబ్బులు, లేకపోతే ఎవరో వచ్చి అప్పు తెచ్చుకున్న డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల కొనుగోలు శక్తి పెరిగితే అది అభివృద్ధి కాదు.
అవును.
ఎలా ఉండాలి అంటే నా నేను జీతం సంపాదించుకోగలగాలి, నా జీతంతో నేను కొనుగోలు స్థాయిని పెంచుకోగలగాలి, అప్పుడు మాత్రమే అది నిజమైన అభివృద్ధి అవుతుంది. అంతేగాని ఇలా పథకాల ద్వారా వచ్చే డబ్బులతోటి కొనుగోలు స్థాయి పెంచుకుంటే ఆ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగింది అదే. ఇది జరిగేసరికి మామూలుగా ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ అంతా సాఫ్ట్వేర్ ఎగుమతులు చేయగలిగిన దానికి అనువైన ప్రదేశం కాదు. అక్కడ మనకున్న పరిస్థితులకి మనకేముంటుంది అని అంటే అక్కడ మనకు పోర్ట్ ఉంది, వ్యవసాయం ఉంది, చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయి, ఆటోమొబైల్ పరిశ్రమలు ఉన్నాయి, మనకి ఆటో నగర్లు ఉన్నాయి. ఇట్లాంటి వాటి ద్వారా పనులు వస్తాయి. కానీ జరిగిందేంటి? పోర్టు హండ్రెడ్ పర్సెంట్ మనకున్న తీర ప్రాంతం ప్రకారం పోర్ట్లు డెవలప్ కాల.
చిన్న చిన్న పరిశ్రమలు అంటే ఎంఎస్ఎంఈ అంటారు, సూక్ష్మ పరిశ్రమలు అంటారు, చిన్న చిన్నవి, అవి రాలా. మరి వ్యవసాయం చూస్తే ఈ మనకేం చేస్తారంటే పంటల్లో ఇన్సూరెన్స్ ఉంటుంది, బీమా, రైతు బీమా ఉంటుంది, అది సక్రమంగా లేదు. అందుకని వ్యవసాయదారులు చాలా కష్టపడ్డారు. పైగా అట్ the same time ఎరువుల రేట్లు ఎక్కువ, పురుగు మందుల రేట్లు ఎక్కువ పెరిగిపోయినాయి. మరి ఇవన్నీ పెరిగినప్పుడు మనకి గిట్టుబాటు ధర కూడా పెరగాలి కదా, గిట్టుబాటు ధర పెరగలేదు. దీంతో రైతుల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. కొత్త పరిశ్రమలు రాకపోవటం వల్ల నిరుద్యోగం ఎక్కువ పెరిగింది. ఉత్పాదకత లేకపోవటము, నిరుద్యోగత నిరుద్యోగం ఎక్కువ ఉండటం వల్ల వ్యక్తుల్లో కొన్ని ఏరియాల్లో కొనుగోలు శక్తి పడిపోయింది, కొన్ని ఏరియాల్లో కొనుగోలు శక్తి ఉంది. ఆ కొనుగోలు శక్తి కూడా ఈ పథకాల ద్వారా వచ్చే డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల మొత్తం రాష్ట్రం పరిస్థితి ఇవాళ ఆర్థిక ఎమర్జెన్సీ పెట్టాల్సినంత అవసరంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉన్నది అంటే ఆశ్చర్యపోవక్కర్లేదు. ఓ పక్కన మనకి పోలవరం మనం కంప్లీట్ చేసుకోలేకపోయాం. పోలవరం గనక కంప్లీట్ అవుతే గనక రాష్ట్రం మొత్తానికి గోదావరి నీళ్లు అందించవచ్చు, మూడు పంటలు పండించుకోవచ్చు. ఇలా చాలా ఆశలతోటి మనము పోలవరం మన అసలు పోలవరం మన జీవనాధారం అనుకునే పరిస్థితి వచ్చింది. మరి ఈ జీవనాధారాన్ని, ఈ జీవనాడిని సంపాదించుకోలేకపోవడం అనేది ఆంధ్రప్రదేశ్కి వాళ్ళ బిగ్ ఫెయిల్యూర్. దీనికి జగన్మోహన్ రెడ్డినే కారణంగా అనుకుంటున్నారు. అనుకుని అందుకే ప్రజలు ఎక్కువ ఓటింగ్కి వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు.
అంటే టూ థౌజండ్ నైన్టీన్తో కంపేర్ చేసుకుంటే ఈ బ్యాలెట్ ఓటింగ్ అనేది టూ త్రీ ల్యాక్స్ వరకు ఉండేది, ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ వరకు అనేది అందరి అంచనా. సో ఇవన్నీ రీజన్స్ వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి అనుకోవచ్చా?
అంతేగా మరి ఉద్యోగస్తుని చాలా ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. చాలా అంటే అసలు వాళ్ళు మా మాయ చేశాడు. వా మామూలుగానే ఉద్యోగస్తులు చదువుకుని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగం సంపాదించుకుంటారు. అంటే ఒక ఒక క్రిమి లేయర్ కింద లెక్క కదా వాళ్ళు. అలాంటి వాళ్ళని బురిడి కొట్టించాడు. మీకు ఫిట్మెంట్ పే పెంచుతానన్నాడు, మీకు డిఏ పెంచుతానన్నాడు, మీకు పాత సిపిఎస్ తీసుకొస్తానన్నాడు, కొత్త సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు, ఇలా రకరకాల విషయాలు చెప్పాడు. వాళ్ళు చెప్పి వాళ్ళకి అవేమీ చేయలేదు. అరచేతిలో స్వర్గం చూపించాడు. చూపించేసరికి వాళ్ళు నిజమని నమ్మి ఆ రోజు చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా అసలు రేపు జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం ఇంత అరవ చాకరీ చేయాల్సిన పని లేదు, ఇంత గొడ్డు చాకరీ పని చేయాల్సిన పని లేదు, పొద్దున్నే మీటింగ్లు అంటారు, రాత్రిపూట మీటింగ్లు అంటారు, రిపోర్ట్లు అంటారు, ఇలా మన సావు కొడుతున్న చెవులు మోస్తున్నారు. మనం అసలు ఇలాంటి పరిస్థితి లేకుండా ఉండాలి అంటే కనుక మనకి కాస్త మన గురించి పట్టించుకునే జగన్మోహన్ రెడ్డి కావాలి అని అనుకున్నారు. అనుకుంటే వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే అంతకుముందు కాలర్ పుచ్చుకుని అడిగే పరిస్థితి ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఇవాళ కాళ్ళు పట్టుకుంటే కూడా పనులు జరగని పరిస్థితికి వచ్చింది. వచ్చేసరికి ఇంకా ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది ఇది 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 కాదు అని. దాదాపు పదిహేను రోజుల నుంచి పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేసుకుంటున్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇది చూ ఈ రేషియో చూసే మరి అప్లై చేసుకున్నారు అంటే ఓటేస్తారు. మళ్ళీ అలాగే పులివెందులో ఏం జరిగిందంటే టీచర్లకి రెండు వేల రూపాయల కవర్లు ఇస్తే వాళ్ళు ఆ కవర్లు తీసుకోకుండా ఆ కవర్లో ఇంకో నూట పదహారు వెయ్యి వన్ నూట పదహారు రూపాయలు కలిపి వాళ్ళకి రిటర్న్ చేశారు. ఇది ఇది ఒక ఒక రకంగా ఒక విప్లవం లాంటిది ఇది. అంటే డబ్బులు ఎవరికి చేదు ఈరోజు, డబ్బులు ఊరికే రావంటారు కదా, మరి అలాంటప్పుడు వాళ్ళు డబ్బులు ఎందుకు వదులుకోగలిగారు అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ కొంచెం దానికి మనం ఆశపడితే గనక భవిష్యత్తులో చాలా నష్టపోవాల్సి వస్తుంది, కాబట్టి మనము ఇలా కాదు వీళ్ళకి ఓటు వేయొద్దు జగన్మోహన్ రెడ్డికి అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. పోస్టల్ ఓట్లు మొత్తం గంపగుత్తగా తెలుగుదేశానికి పడే అవకాశం ఉంది.
ఓకే అమ్మా, thank you so much.
Thank you.